హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, వీటి కోసం మేము ఒక అనాథ ఆశ్రమానికి వెళ్ళాము. వీడియో ఫుల్ చూడండి, ఎందుకంటే మన లక్కీని కూడా ఆశ్రమంలో వదిలేదానికి పోయి చూసుకొచ్చిండాము. చూడండి, లక్కీని ఈ పిల్లని వదలడానికి చూసుకొచ్చాము. మీరు ఫుల్ వీడియో చూడాలన్నమాట. ఏంటి అంటే ఫ్రెండ్స్, మేము వీటిని వదలడానికి కాదు ఫ్రెండ్స్ మేము వెళ్ళింది. మేము ఆశ్రమంలో వాళ్ళకి ఏమైనా చేయాలి అని చెప్పేసి వెళ్ళాము. ఆ వీడియో ఈ వీడియోకి జాయిన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు వీటిని <laughs> నేను ఆశ్రమంలో వదిలేస్తాను అనుకుంటారు. ఆశ్రమం వీడియో డైరెక్ట్గా పెట్టచ్చు, కానీ ఏమో నాకు మన లక్కీని మన ఆడబిడ్డని రెండు చేర్చి జాయిన్ చేసి వీడియో పెట్టాలనేసి జాయిన్ చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా చూడండి. ఆశ్రమం అయితే అక్కడైతే మేము తిరిగా అప్పుడప్పుడు వెళ్ళి వెళ్ళి ఏదో ఒకటి వాళ్ళకి వయసైన వాళ్ళకి అక్కడ చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్ లోపల. వాళ్ళకి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. అది వీడియోలంతా మనము ఈ ఛానల్లో పెట్టలేదు, మాలతీస్ మినీ వరల్డ్లో పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఆ ఛానల్ని చూడండి. అలాగే ఇప్పుడైతే ఈ వీడియో కంటిన్యూగా చూడండి. ఆశ్రమం వీడియో మీకు దీంతో కనబడుస్తుంది. Thank you friends. Hi friends, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనం ఒక అనాథ ఆశ్రమంకి వచ్చాము. వృద్ధుల ఆశ్రమము. ఇక్కడ బంగారుపేట దగ్గర వృద్ధుల ఆశ్రమం ఫ్రెండ్స్. ఇది కర్ణాటక కేజీఎఫ్ పక్కలో బంగారుపేట ఉంది కదా, చూడండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ కొంచెం గవర్నమెంట్ తరపున ఏమీ లేదు వీళ్ళకి. చాలా ఆశ్రమాలకైతే కొంచెం గవర్నమెంట్ పక్కన కూడా ఫండింగ్ అమౌంట్ వస్తుంది. ఇక్కడ వీళ్ళకి ఏమీ లేదనిపిస్తుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు వస్తూనే ఉంటాం ఇక్కడ ఈ ఆశ్రమానికి. అత్తమ్మ ఏదో ఒకటి చేయాలనేసి చేస్తూనే ఉంటారు. ఇప్పుడు చూడండి, వాళ్ళకి సైడ్ ఐటమ్స్ బ్రెడ్, పాలు, బిస్కెటు, అలాగే షుగరు, అంటిపండు అంతా తెచ్చాము ఫ్రెండ్స్. ఈ అవ్వ వచ్చేసి అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ బొమ్మ వేసినారు కదా, ఈ అవ్వ వేసిండేది. ఈ అవ్వే ఫ్రెండ్స్ వేసిండేది. చాలా అంటే చాలా బాగుంది చూడండి, ఎంత బాగా గీశారు కదా.
ఇది ఈ అవ్వ గీసిండేది ఫ్రెండ్స్.
Thanks.
చాలా బాగుంది మా.
Thanks. అంతా భగవంతునిదే మహిమ, నాదేమి లే. ఆయనే రాపించుండేది.
చూశారు కదా ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోస్ అంతా వచ్చేసి మాలతీస్ మినీ వరల్డ్ అనే ఛానల్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ పిల్లి అయితే నాకు దొరుకుతానే లేదు, అబ్బిని ఇంకా చూస్తూ ఉన్నాను. ఏయ్ రాయుడా, మీకు కూడా తెచ్చిండేది కదా.
మూడు పిల్లులు ఒకే గోల్డ్ కలర్ సాయిరాం.
ఆమా. చూడండి ఫ్రెండ్స్, ఆ పిల్లులు కూడా ఉన్నాయి ఇక్కడ. అబ్బిటిని ఇంకా ట్రై చేస్తున్నాను పిల్లుల్ని పట్టుకుందామనేసి, సిక్తా లేదు.
బాగా కూర్చుంటా ఉండే ఈడ.
చూడండి,
కూర్చోండి అమ్మ చూస్తా.
ఇదంతా మనము ఆశ్రమానికి ఇచ్చినవి. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సాయిరామ్ ఎంత బాగుంది కదా, ఎంత బాగా పెట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్. అంతా ఈ అవ్వ డైలీ డెకరేట్ చేస్తారంట పాపం మా అవ్వ. చూడండి కృష్ణుడి విగ్రహం చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి కృష్ణుడి విగ్రహం. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. Friends, ఇది ఇక్కడ ఇచ్చినవంతా మన మాలతీస్ మినీ వరల్డ్ ఛానల్లో ఉంటుంది. మనము ఈ హెల్పింగ్ నేచర్ వీడియోస్ అంతా మనము మాలతీస్ మినీ వరల్డ్లో పెడతాం ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి, ఎందుకంటే ఇది అనిమల్స్ మన లక్కీ ఇది ఇటువంటివి పెట్టేదే. చూడండి ఇక్కడ రాత్రి పడుకోవడానికి పెద్దవాళ్ళకు.
సాయిరాం.
చూడండి ఎంత బాగా సాయిరామ్ అంటున్నారు. అలాగే వీడియోస్ అంతా మన మాలతీస్ మినీ వరల్డ్ ఛానల్లో ఉంటుంది. అక్కడ ఇక్కడ ఏం చేసినవంతా షార్ట్ వీడియోస్ చూపిస్తా ఉన్నాను, చూపిస్తా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, అవ్వని మీరంతా చూడాలంట అడుగుతున్నారు. మనం ఈ అనిమల్స్దే కాదు, ఇటువంటివి కూడా చేస్తూ ఉంటాము. అది మొత్తము మాలతీస్ మినీ వరల్డ్లో ఉంటుంది. పిల్లలు చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టమైన మూగజీవాలు.
అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మన వల్ల అయినంత సహాయం చేయాలి. మీలో ఎవరైనా చేయాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తామంటే చేయండి friends. Thank you friends. ఏమి దగ్గరలో ఉన్న వాళ్ళు అంటే ఇది కర్ణాటకకి చేరుతుంది ఫ్రెండ్స్, బంగారుపేట. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ పెడతాను, ఖచ్చితంగా చేయొచ్చు. నేనే తోడుకొస్తాను ఫ్రెండ్స్. మేము వచ్చేసి అయితే చాలా ఒక 6 నెలలు అయిపోయింది ఫ్రెండ్స్, కొంచెం గ్యాప్ వచ్చేసింది. ఇక మీదట అలా కాకుండా చూసుకుంటాము. అప్పుడప్పుడు వచ్చేసి వీళ్ళకి ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అంతా మన మాలతీస్ మినీ వరల్డ్లో ఉంటుంది. ప్లీజ్ తప్పకుండా చూడండి. అలాగే మాలతీస్ మినీ వరల్డ్ అనేసి మన లక్కీ ఛానల్లో కామెంట్ బాక్స్లో ఏదో ఒక కామెంట్ పెడుతూనే ఉంటారు చూడండి ఫ్రెండ్స్ అత్తమ్మ. అదే ఛానల్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.